Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. విద్య, ఉద్యోగం, ఉపాధికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. మార్చి పదిన గ్రూప్ ఫలితాలు అంటూ మనం ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి వార్తను అయితే చూసుకోవచ్చు. ఫలితాల షెడ్యూల్ను ప్రకటించినటువంటి TGPSC వన్ is two నిష్పత్తిలో మెరిట్ జాబితా అనేది విడుదల చేసేందుకంటే ఏర్పాట్లు చేసిరట. మార్చి పదిహేడున హాస్టల్ వెల్ఫేర్, పంతొమ్మిదిన ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫలితాలు కూడా విడుదల కాబోతున్నాయంటూ మనం వార్తను చూడవచ్చు. ఎల్లుండే group 1 ఫలితాలు, పదకొండున group 2, పద్నాలుగున group 3 జనరల్ ర్యాంకింగ్ జాబితానైతే విడుదల చేయడానికి tspsc సన్నాహాలు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్స్ ఫలితాలకు సంబంధించినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కీలక ప్రకటన అయితే చేసింది. Group one, group two, group three ఎవరైతే పరీక్షలు రాసిర్రో గతంలో, దాంతోపాటు hostel welfare officers, extension officers పరీక్ష ఫలితాలు కూడా శుక్రవారం అయితే ప్రకటించింది. ఆ షెడ్యూల్ ప్రకారమే దీంట్లో సాధించినటువంటి ప్రొవిజనల్ మార్కులను, వాటి వివరాలను మార్చి పదిన ప్రకటిస్తారు. group 2 సంబంధించినటువంటి ర్యాంకింగ్ జాబితాను పదకొండవ తేదీన, group 3 జనరల్ ర్యాంకింగ్ జాబితాను మార్చి పద్నాలుగో తేదీన అయితే విడుదల చేస్తారు. గతంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి పరీక్ష ఫలితాలను మార్చి పంతొమ్మిదిన ప్రకటిస్తారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించి సాధ్య సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి ఆ ఏదైతే తప్పుడు సమాచారం ఉందో వాటిని నమ్మొద్దని చెప్పి tspsc అయితే విజ్ఞప్తి చేస్తోంది. ఎవరైనా సరే మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే అలాంటి వారి మాటలు నమ్మొద్దు. అలాగే ఉద్యోగం ఇప్పిస్తానంటూ ఎవరైనా ప్రలోభ పెడితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి number double nine double six seven double zero double three nine నెంబర్కి అయితే ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని చెప్పి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఉద్యోగాల కోసం తొందరపడకండి. అనుమానపు వ్యక్తులు ఎవరైనా సరే ఉద్యోగాలు ఇప్పిస్తామంటే వారిని నమ్మి మీ విలువైనటువంటి జీవితాన్ని ఆగం చేసుకోవద్దు. ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులకైతే రెండు పాయింట్ ఐదు శాతం డిఏ ఇస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. దానికి సంబంధించి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ప్రకటించారు. దాంతోపాటు ఇందిరా మహిళా శక్తి బస్సులను అయితే శనివారం ప్రారంభిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది మహిళా సమైక్య సంఘాల ద్వారా మొదటి దశలో నూట యాభై, తర్వాత నాలుగు వందల యాభై బస్సులను అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్నటువంటి ఆరు నుండి పదవ తరగతి ప్రవేశాల కోసం ఎవరైతే తెలంగాణ మోడల్ స్కూళ్ళలో వచ్చినటువంటి నోటిఫికేషన్కి అప్లై చేసుకోలేదో వారికి మంచి శుభతరుణం ఇది. ఎందుకంటే దీంట్లో కొన్ని మార్పులు అయితే జరిగినాయి. ఈ ప్రవేశ పరీక్షకు సంబంధించి దరఖాస్తు చేసుకునేందుకైతే ఈ నెల ఇరవై తేదీ వరకు అయితే పొడిగించారు. కాబట్టి ఇప్పుడు ఇంతవరకు ఎవరైతే అప్లై చేసుకోలేదో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలియజేయండి. ఎంతో మంది విద్యార్థులకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తెలంగాణలో తెలంగాణలో పదో తరగతి సంబంధించినటువంటి హాల్ టికెట్లు అయితే వెబ్సైట్ లో వచ్చినాయంట. రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కానున్న పదో తరగతి పరీక్షల హాల్ టికెట్లకు సంబంధించి వెబ్సైట్ లోనైతే అందుబాటులో ఉంచినట్టు ప్రభుత్వ గురుకుల ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ అయితే తెలియజేస్తున్నారు. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్ వెబ్సైట్ ద్వారాగా హాల్ టికెట్లను అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకేమైనా సరే ఆ సౌకర్యార్థం మీకు ఇంకేమైనా ఇతర డౌట్లు ఉన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి control number zero four zero two three two three zero nine four two అనేటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు మీ యొక్క డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. గత ఏడాది డిసెంబర్లో జరిగినటువంటి డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో డిఎడ్ ఫస్ట్ ఇయర్ ఫలితాలను అయితే విడుదల చేసింది. వెబ్ ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారాగా మెమోలు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. రీకౌంటింగ్కి ఈ నెల ఇరవై నాలుగో తేదీలోపు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. విద్య, ఉద్యోగం, ఉపాధికి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. అప్డేటెడ్గా ఉంటారని ఆశిస్తూ thank you thank you friends.